నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు బొడ్డుంట్లండి. వీటిని ఒక్కొక్క ఏరియాలో బొడ్డుంట్లు, పుల్లుండలు, గుంత పొంగనాలు అని అంటారు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దామండి. దీనికి ఏం చట్నీ చూడండి. ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత పోపంతా వేసుకోవాలండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇది కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, మళ్ళీ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి. ఇది కొంచెం బాగా వేగాలండి. వేగిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా ఇది వేగిన తర్వాత ఇడ్లీ పిండిలోకి ఇలా పోసి, ఆల్రెడీ క్యారెట్ తురిమి పెట్టుకున్నాను, అది వేసి కలుపుకుంటున్నానండి. హెల్తీ, రోజు ఇడ్లీ దోశ మామూలుగా తినడం కంటే ఇలా చేసుకుని తినడము బాగుంటుంది కాబట్టి ఇలా చేశాను. ఇదండి గుంత పొంగనాల పెనుము. ఇది వేడైన తర్వాత ఆ కలిపిన పిండి దీంట్లో వేయడం. కొద్దిగానేనండి, ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు. ఇలా మొత్తము వేసిన తర్వాత దాన్ని మూత పెట్టాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఉంటే ఉడికిపోతుంది అది. దీనికి చట్నీ అండి. ఉల్లిపాయలు, టమోటా, ఒక 3 ఎండుమిర్చి, వెల్లుల్లి కూడా వేయలేదండి. ఇలా చేస్తే బాగుంటుంది. తగినంత ఉప్పు, అది మిక్సీకి వేసుకోవాలి. ఆ లోపల దీన్ని తిప్పుదామండి. ఒక సైడు కాలిపోతుంది కాబట్టి రెండో సైడ్కి ఇలా తిప్పాలి ఈ స్టిక్తో. చూడండి ఎంత బాగా వచ్చాయో. క్యారెట్ అంతా వేసాం కాబట్టి చాలా బాగుంటుంది ఇది. పిల్లలకు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు వాళ్ళు. రోజు ఇడ్లీ అంటే వాళ్ళకి విసుగొస్తుంది.
ఇలా కాసేపు ఉండాలండి. ఉడికిందా లేదా అని చూడడానికి ఆ స్టిక్ను నీళ్ళలో తడిపి ఇలా మనం తీసామనుకోండి, దానికి పిండి అంటుకోకుండా వస్తే అప్పుడు ఉడికినట్టు. ఉడికిపోయింది కాబట్టి మనం తీసి ఇలా హాట్ బాక్స్లో పెట్టుకుందాం. అంతేనండి. నెక్స్ట్ టైము పోస్తాము. పోసిన తర్వాత ఇది మిక్సీకి వేసుకున్నానండి పచ్చడి. దాన్ని వేయించుకోవాలి. పచ్చిదే మిక్సీకి వేసుకున్నాం కాబట్టి ఇలా వేయించుకోవాలండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. దీనికి కొంచెం పోపు పెట్టి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేగనిచ్చి మనము ఆల్రెడీ మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇలా వేసి కలపాలండి. అంతే, రెడీ.